మార్చి రెండు వేల ఇరవై ఐదు కన్నా ముందు fail అయినటువంటి ఎస్ఎస్సి విద్యార్థులు అదే పాఠశాలలో ఆ fail అయిన సబ్జెక్టులకు ఫీజు చెల్లించి ఎగ్జామ్ రాయడానికి ఇప్పుడు వీలు లేదు. అటువంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఓపెన్ స్కూల్ ద్వారా డైరెక్ట్గా మూడు వందల రూపాయలు చెల్లించి రిజిస్టర్ చేసుకుని ఉత్తీర్ణత అయ్యేదానికి ఏపీ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా ప్రభుత్వం ఏర్పాట్లు చేసినది. మార్చి రెండు వేల ఇరవై ఐదు కన్నా ముందు fail అయినటువంటి విద్యార్థులు ఓపెన్ స్కూల్లో అప్లై చేయడానికి ప్రధానోపాధ్యాయులు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి A P open school dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి admission application for S S C board failed candidates అనే టైల్పై క్లిక్ చేస్తే అడ్మిషన్ ఫీ మూడు వందల రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తర్వాత వారికి పేమెంట్ కోసం అదే పేజీలో అనౌన్స్మెంట్ విభాగంలో ఎగ్జామ్ ఫీ ఆన్లైన్ పేమెంట్ అనే ఆప్షన్ ఇచ్చారు. దాన్ని క్లిక్ చేసి రోల్ నెంబర్ ఏదైతే అడ్మిషన్ రిసిప్ట్లో ప్రింట్లో వస్తుందో దాన్ని సబ్మిట్ చేసి ఎగ్జామ్ ఫీ పేమెంట్ చేయవచ్చు. గమనించగలరు. ఏ విధంగా ఈ ఓపెన్ స్కూల్ సొసైటీకి సంబంధించిన సైట్లో మనం లాగిన్ కావాలో చూద్దాము. మొదటగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఏపీఓఎస్ఎస్ అని టైప్ చేస్తే చాలు, మనకు ఫస్ట్లో కనబడే లింక్ ఏపీ ఓపెన్ స్కూల్ అనేది కనిపిస్తుంది. A P A P O S S website A P government అని దీనిపైన మనం క్లిక్ చేసినట్టయితే మనకు ఓపెన్ స్కూల్ వారి హోమ్ పేజ్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ పైన ఉన్నటువంటి మెనూ బార్ పైన క్లిక్ చేసినట్టయితే అందులో ఉన్నటువంటి ఆప్షన్స్ అన్ని ఈ విధంగా కనిపిస్తాయి. మనం పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ admission application for S S C board failed candidates అని ఉంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే admission application for S S C board failed candidates అని వస్తుంది. Admission applications for S S C board failed candidates are open till tenth twelve two thousand twenty five అని అన్నారు. అంటే ఈ నెల పదో తేదీ లోపల, అంటే డిసెంబర్ పదో తేదీ లోపల ఎవరైతే fail అయిన విద్యార్థులు ఉన్నారో వారు ఇక్కడ ఫీ చెల్లించి ఈ సైట్ ద్వారా మాత్రమే ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు రెగ్యులర్ స్కూల్లో వీళ్ళకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అనేటివి నిర్వహించరు. కాబట్టి ఇక్కడ మనం డిస్ట్రిక్ట్ని ఆప్ట్ చేసుకోవాలి. డిస్ట్రిక్ట్ని ఆప్ట్ చేసుకున్న తర్వాత పక్కన స్కూల్ కోడ్, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్లో మీ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ని ఆప్ట్ చేసుకోవాలి. ఆప్ట్ చేసుకొని వ్యూ డీటెయిల్స్ పై క్లిక్ చేసినట్టయితే ఆ స్కూల్లో fail అయినటువంటి క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారో ఆ పేర్లని ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఆ పాఠశాలలో fail అయినటువంటి విద్యార్థుల పేర్లన్నీ ఈ విధంగా కనిపిస్తాయి. ఇందులో ఒక విద్యార్థిని మనం ఆప్ట్ చేసుకుంటే ఆ విద్యార్థి యొక్క డీటెయిల్స్ ఇక్కడ మనకు candidate full name, father full name, mother full name, district name, school code, DISE code, school name, roll number, date of birth, mobile number ఇవన్నీ డిస్ప్లే అవుతాయి. అదేవిధంగా సబ్జెక్ట్ డీటెయిల్స్, అంటే ఇప్పుడు రాయాల్సిన సబ్జెక్ట్ డీటెయిల్స్ ఇవి. ఏవైతే వారు fail అయినారో ఆ సబ్జెక్టులు కాదు, ఇప్పుడు ఓపెన్ స్కూల్ ప్యాటర్న్లో ఏవైతే ఉండో ఆ సబ్జెక్టులన్నీ ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది ఆ విద్యార్థి.
ఇప్పుడు ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినాడు అనుకోండి రెగ్యులర్ ప్యాటర్న్లో, ఆ ఒక సబ్జెక్టే కాకుండా ఈ ఓపెన్ స్కూల్ ప్యాటర్న్లో ఏవైతే ఐదు సబ్జెక్టులు ఉంటాయో ఐదు సబ్జెక్టులు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. దానికోసం మనం ఇక్కడ అమౌంట్ టు బి పెయిడ్ మూడు వందల రూపాయలు ప్లస్ యూజర్ ఛార్జెస్ ఒక ముప్పై రెండు రూపాయలు, మూడు వందల ముప్పై రెండు రూపాయలు పెట్టి మనం ఇతనికి ఈ అడ్మిషన్ ఫీజు కనుక చెల్లించినట్లయితే అడ్మిట్ అడ్మిషన్ అయిపోతుంది. ఈ అడ్మిషన్ అడ్మిషన్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ ఫీజు కూడా చెల్లించి ఇతను ఓపెన్ స్కూల్ ద్వారా తమ తన యొక్క టెన్త్ క్లాస్ను పూర్తి చేయడానికి ఇప్పుడు ఆప్షన్ ఎనేబుల్ చేయరు చేసిన చేయడం జరిగింది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు కన్నా ముందు, మార్చి రెండు వేల ఇరవై ఐదు కన్నా ముందు ఎవరైతే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినారో ఆ విద్యార్థులందరూ ఈ ఓపెన్ స్కూల్ ప్యాటర్న్లో ప్రధానోపాధ్యాయులందరూ జాయిన్ చేయగలరు. Thank.